హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో జొన్నలతోటి పిట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆవిరి మీద ఉడికించి చేసేటువంటి ఈ pittu అయితే చాలా చాలా హెల్దీ అండి. నడుము నొప్పులతో బాధపడుతున్న వారికి, అలాగే పెరుగుతున్న ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ఈ విధంగా పిట్టుని నెలకు ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు ఎంతో బలంగా ఆరోగ్యంగా పెరుగుతారండి. మరి ఎంతో హెల్దీ అయినటువంటి టేస్టీ అయిన ఈ జొన్న పిట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ జొన్న పిట్టిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక బౌల్ వరకు జొన్నల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ జొన్నల్లోనికి సరిపడా వాటర్ని పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ జొన్నల్లోనికి మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి కనీసం 6 లేదా 7 గంటల పాటు, లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా జొన్నల్ని బాగా నానబెట్టుకోవాలి. 6-7 గంటల తర్వాత చూసినట్లయితే మనకి జొన్నలు అనేవి చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ జొన్నల్ని వాటర్లోంచి తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బెజ్జాల గిన్నెలోనికి ఈ జొన్నలన్నింటినీ నీటిలోంచి తీసి వేసుకొని ఈ జొన్నల్లోంచి వాటర్ అన్నీ కూడా వడారిపోయేంత వరకు అలాగ ఒక అరగంట గంట పాటు వదిలేయండి. గంట తర్వాత ఇలాగా వడారిపోయినటువంటి జొన్నల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోనికి పట్టినన్ని జొన్నలు ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకుని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి జొన్నల పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి జొన్నల్ని కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా కొంచెం లైట్ బరకగా ఉండే విధంగా ఇలాగ గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ జొన్న పిండిని కూడా ముందుగా తీసి పెట్టుకున్నటువంటి మిక్సింగ్ బౌల్లోనికి వేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద స్టీల్ గిన్నెను కానీ లేదంటే అల్యూమినియం గిన్నెనైనా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత గిన్నెలోనికి సగం వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత ఈ గిన్నెకి సమానంగా ఉండేటువంటి ఒక బెజ్జాల గిన్నెని తీసుకోండి. ఇలా బెజ్జాల గిన్నెని తీసుకున్న తర్వాత ఆ గిన్నెపై శుభ్రమైనటువంటి క్లాత్ని తడిపి ఈ బెజ్జాల గిన్నె మీద వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ క్లాత్లోనికి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి జొన్న పిండిని వేసుకోండి. ఇలా జొన్న పిండిని అంతా కూడా క్లాత్ మీద పరుచుకున్న తర్వాత పైనుంచి కొంచెం వాటర్ని ఇలాగా స్ప్రింకిల్ చేసుకోండి. స్ప్రింకిల్ చేసిన తర్వాత పిండి మీదకి ఎక్స్ట్రాగా ఉన్నటువంటి క్లాత్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేయండి. కవర్ చేసిన తర్వాత పైనుంచి ఒక మూతని ఇలా పెట్టేయండి, ఆవిరి అనేది బయటికి పోకుండా. ఇలా పెట్టిన తర్వాత ఇలా రెడీ చేసుకున్నటువంటి గిన్నెని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకోండి. ఇలా స్టవ్ పై పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద కుక్ చేయండి. తర్వాత మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకొని ఒక 20 to 25 minutes పాటు కుక్ చేశారంటే మనకి ఈ జొన్న పిండి అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇలా జొన్న పిండి ఉడికేలోగా జొన్నలు గ్రైండ్ చేసిన మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి పావు చిప్ప వరకు ఎండు కొబ్బరిని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 2-3 యాలకులను కూడా వేసుకొని ఒకసారి మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఎండు కొబ్బరిని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే కొంచెం బెల్లాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తురిమి తీసుకోండి. బెల్లాన్ని ఇలాగా సన్నగా తురిమి తీసుకోవటం వల్ల మనకి తొందరగా జొన్న పిట్టిలో కలుస్తుందండి. ఈ విధంగా బెల్లాన్ని తురుముకున్న తర్వాత మనము ఏ బౌల్ తోటైతే జొన్నల్ని తీసుకున్నామో అదే బౌల్ తోటి ముప్పావు బౌల్ వరకు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుందండి తీపి అనేది. ఒకవేళ మీకు తీపి ఎక్కువ కావాలంటే ఫుల్ బౌల్ వరకు అయినా సరే ఇలాగ బెల్లాన్ని మీరు తురిమి తీసుకోవచ్చు. ఈ విధంగా తురుముకున్నటువంటి బెల్లాన్ని మనము జొన్నల్ని కొలిచి తీసుకున్నటువంటి బౌల్లోనికి ఇలాగ మెజర్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నటువంటి బెల్లాన్ని తురుముని కూడా రెడీగా పెట్టుకోండి. ఈలోగా చూసినట్లయితే మనకి చక్కగా పిట్టు అనేది ఉడికిపోయిందండి. ఇలాగా క్లాత్ తీసి మనము స్పూన్ తోటి కానీ ఇలాగ నొక్కి చూసామంటే చక్కగా మనకి తెల్లగా ఉందంటే, పొడి పొడిగా ఉందంటే చక్కగా ఈ జొన్న పిట్టు అనేది ఉడికినట్లండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ఉడికినటువంటి జొన్న పిండిని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇలాగ బౌల్లోనికి జొన్న పిండిని అంతా కూడా వేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఇందులోనికి మనం గ్రైండ్ చేసినటువంటి ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. అలాగే తురుముకున్నటువంటి బెల్లాన్ని కూడా వేసుకొని స్పూన్ తోటి లేదంటే చేయితోటి వేడి మీద ఉన్నప్పుడే ఇలాగ బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలుపుకోవటం వల్ల బెల్లం అనేది మనకి పూర్తిగా వేడికి కరిగిపోతుందండి. ఇలాగ కొబ్బరి పొడిని బెల్లాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్ని బట్టి నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలాగ నెయ్యిని కూడా వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిని కూడా వేసుకొని కలిపి సర్వ్ అవుట్ చేసుకున్నారంటే మనకి టేస్టీ అయినటువంటి బెల్లం jonna pittu రెడీ. ఓకే అండి, చూసారు కదా జొన్న పిట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా ప్రిపేర్ చేసినటువంటి జొన్న పిట్టుని వారానికి ఒకసారి లేదంటే నెలకొకసారి ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా బలంగా పెరుగుతారు. అలాగే ఎదిగే పిల్లలు నడుము నొప్పులు అనేవి కూడా రాకుండా ఉంటాయి. ఓకే అండి, చూసారు కదా jonna pittu recipe. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.